హాయ్ అండి, this is రాగా. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునేటువంటి బీరకాయ పచ్చడిని అయితే ఏ విధంగా చేసుకోవాలో మీకైతే చూపిస్తానండి. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. తొక్కు తీయకుండా తొక్కుతో పడిన అయితే మనమైతే చేసేసుకున్నామండి బీరకాయ పచ్చడిని. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూసారా, నేనైతే పైన ఉన్నటువంటి గొగ్గురు వరకే తీసేసానండి, ఎక్కువైతే తీయలేదు. మొత్తం చెక్క అంతా అలాగే ఉంచానండి ఈ చట్నీ కోసం అని చెప్పేసి అని. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత అయితే అండి ఒక గిన్నె పెట్టేసుకున్నానండి. దానిలోకి కొంచెం అయితే ఆయిల్ని యాడ్ చేసుకున్నానండి. నేనైతే ఒక 10 వరకు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. వాటిని రెండుగా విరక్కొట్టేసేసుకొని వేయించుకుందామండి. ముందులో పచ్చిమిరపకాయలను అయితే ఈ పచ్చిమిరపకాయలు అయితే కొంచెం సేపు ఆయిల్లో అయితే వేయించుకోవాలండి. ముందుగా మూత పెట్టేసామనుకోండి పచ్చిమిరపకాయలు పేలకుండా ఉంటాయండి మొహాన, లేకపోతే ఒక్కొక్కసారి పేలిపోతాయండి మనం విరక్కొట్టినా కూడాను. అందుకని మూత పెట్టేసుకొని వేయించుకున్నామనుకోండి అప్పుడైతే పేలకుండా ఉంటాయి అవి పచ్చిమిరపకాయలు. ఇవైతే వేగిపోయినాయండి. ఇప్పుడు మనం టమాటాలని బీరకాయ ముక్కల్ని కూడా మనం యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత వీటన్నిటినీ కూడాను ఒకసారి మనమైతే కలబెట్టేసుకుందామండి ఆయిల్లోకి. బీరకాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని కలబెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసేసుకొని సిమ్లో అయితే పెట్టేసుకుందామండి. అవైతే మగ్గిపోవాలండి బాగా. మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలండి, బాగా మగ్గిపోవాలండి టమాటా ముక్కలును బీరకాయ ముక్కలు కూడాను. ఇప్పుడైతే చక్కగా మగ్గిపోయినాయండి ఇవి. మూత తీసేసుకున్న తర్వాత టమాటా పైన ఉండేటువంటి తొక్కునైతే తీసేసుకోవాలండి. మీకు కావాలంటే ఉంచుకోండి, అవి తొక్కండి, అందుకని చెప్పి తీసేసుకోండి. మగ్గిన తర్వాత ఈజీగా అయితే వచ్చేస్తుంది టమాటా తొక్కుని. దాన్ని అయితే తీసేసుకుందామండి మనము. ఇప్పుడు దానిలోకి చింతపండుని అయితే తీసుకోవాలండి. కొంచెమే తీసుకోండి, చింతపండు ఎక్కువైతే ఏం పట్టదండి. ఒక గోలీ సైజ్ అంత అయితే తీసుకోండి చింతపండు. చింతపండుని కడిగేసేసుకొని ఈ బీరకాయ ముక్కల్లో పెట్టేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, ఆ వేడికి అది కూడాను ఊరికనే మగ్గిపోతుందండి తొందరగానే. అప్పుడు చట్నీకి మెత్తగా అయితే మెదిగిపోతుంది తొందరగా మనకి చింతపండు కూడాను. దాన్ని అయితే పక్కనైతే ఉంచేసుకుందామండి. అదైతే ఆరిపోవాలండి బాగా. ఆరిపోయిన తర్వాత మిక్సీ చేసుకుందామండి. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి ఒక స్పూన్ వరకు జీలకర్రని, కొంచెం చిన్నులపాయ రెబ్బల్ని, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందామండి. చట్నీకి ఎంతైతే సాల్ట్ పడుతుందో అంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వరకు తీసుకున్నానండి. సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో చూసుకొని మనమైతే యాడ్ చేసుకోవచ్చండి సాల్ట్ని. ముందే ఎక్కువైతే వేసేసుకోవద్దండి. ఇప్పుడు ఇందాక వేయించుకున్నటువంటి బీరకాయ ముక్కల్ని కూడాను మనం దీనిలోకి యాడ్ చేసుకుందామండి. చింతపండుతో కూడా కలిపి మిక్సీ అయితే తిప్పుకుందామండి. బరగ్గా అయితే తిప్పుకోండి, మరి పేస్ట్ లాగా అయితే తిప్పుకోవద్దండి చట్నీని. ఇప్పుడు దీన్ని కొంచెం తాలింపు అయితే పెట్టుకుందామండి. మళ్ళీ ఒక గిన్నె పెట్టేసుకొని కొంచెం అయితే ఆయిల్ సరిపోతుందండి, ఒక స్పూన్ వరకు అయితే ఎండుమిరపకాయలని కొంచెం తాలింపు గింజలను అయితే యాడ్ చేసుకుందామండి. ఇవైతే బాగా వేగాలండి. అవి వేగిన తర్వాత కొంచెం చిన్నులపాయ రెబ్బలను అయితే మళ్ళీ యాడ్ చేసుకుందామండి తాలింపులోకి. స్మెల్ చాలా బాగుంటుంది.
అవి కూడా వేగిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా మనము యాడ్ చేసుకుందామండి. ఈ తాలింపుని మొత్తం కూడాను పచ్చడి పైన అయితే వేసేసుకుందామండి. బాగా వేగిపోయిందండి ఈ తాలింపు అయితే. దీన్ని పచ్చడి పైకి అయితే యాడ్ చేసేసుకోండి. పచ్చడిని అయితే తాలింపులో వేయొద్దండి. ఈ విధంగా చేసుకుంటే beerakaya chutney చాలా టేస్టీగా ఉంటుందండి beerakaya స్మెల్ తోటి. నేనైతే ఏ విధమైన వేరుశనగకాయ పప్పులు కానీ నువ్వు పప్పులు కానీ యాడ్ చేయట్లేదండి ఈ చట్నీలోకి. ఇది ఇదే విధంగానే టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.